హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ కర్రీ ఏంటో గెస్ చేయగలరా? ఇది తోటకూరతో చేసిందండి. యూజువల్గా మనకి తోటకూర తినాలి అని అంటే పిల్లలు మారం చేస్తారు, అలాగే అది కొంచెం చప్పగా కూడా ఉంటుంది కదా. ఇవాళ నేను తోటకూరలో మామిడికాయ వేసి వండానండి, చాలా కమ్మగా ఉంది. అది ఎలాగో ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ తోటకూర తినడం వల్ల మనకి చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే మనకి ఐరన్, కాల్షియం చాలా బాగా అధికంగా దొరుకుతుంది. ఊరికే కూడా మనం ఉడకబెట్టుకొని పప్పుల పొడి కానీ పల్లి పొడి కానీ వేసుకొని చేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక 5 కట్టల వరకు తోటకూర తీసుకున్నానండి. అవి బాగా చిన్నగా చాప్ చేసుకున్నాను. నీళ్ళల్లో వేసి ఉప్పు వేసి ఖచ్చితంగా కడగాలి అండి.
ఆర్గానిక్ ఏమో కాస్ట్ ఎక్కువ, మనకి ఆర్గానిక్ కాదు అంటే ఏమో కలర్ వేసేస్తున్నారు. ఏది నిజమో అబద్ధమో తెలియదు కదండి, అందుకే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి.
కొంచెం తోటకూర అదొక రకమైన నీసువాసనలాగా వస్తుంది కదండి. అలాగే మనం వండినప్పుడు కూడా అది ఉడకకుండా ఉండడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి తోటకూరలో. వేరే ఆకుకూరలు కొంచెం పర్లేదు కానీ తోటకూరే అన్నిటికన్నా కూడా మంచిదండి. మనకి బాలింతలప్పుడు ఇస్తూ ఉంటారు, అలాగే కడుపుతో ఉన్న వాళ్ళు కూడా ఇంచక్క తినొచ్చండి, చాలా మంచిది ఆరోగ్యానికి. సో దాన్ని వండే విధంగా వండుకొని మనం తింటే కమ్మగాను ఉంటుంది, అలాగే మనకి తిన్నట్టు కూడా అనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం నేను ఉప్పేసి కడిగినప్పుడు గ్రీన్ కలర్ వాటర్ లాగా వచ్చింది పైకి. మనం దాన్ని ఖచ్చితంగా నేను 3 టైమ్స్ కడిగానండి. కడిగిన తర్వాతే అలా ప్యూర్ వాటర్ వచ్చాయి, అప్పుడే ఆపానండి. ఇక్కడ నేను కొంచెం అంటే ఒక గుప్పెడు కందిపప్పు తీసుకున్నానండి. తోటకూర ఇక్కడ నేను మామిడికాయ వేసి వండుతున్నాను, కానీ కన్సిస్టెన్సీ అనేది మనకి కొంచెం మెత్తగా రావాలి అని అంటే మనం కొంచెం పప్పు యాడ్ చేసుకోవాలండి. మీ ఇష్టము, ఇక్కడ శనగపప్పు కానీ లేకపోతే పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ పప్పుని నీట్గా కడిగేసుకొని ఈ వాటర్ క్లీన్ చేసి పెట్టుకున్న మనం తోటకూర ఉంది కదండి, అవి పై పైన దేవి వేయాలండి. అంతేకాని మొత్తం కింద నుంచి తీసుకొని వేయొద్దండి, ఇసుక ఉంటుంది కదా. చూడండి, నేను మొత్తం క్లీన్ చేసేసాను. కింద కాడలు కూడా ఉంటాయండి, ఆ కాడలు పడేయొద్దండి, ఆ కాడలు కూడా ఖచ్చితంగా తినాలి అండి. చూడండి, ఇక్కడ నేను 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నానండి. మామిడికాయ వచ్చేసి హాఫ్ మామిడికాయ తీసుకున్నాను. ఇక్కడ కొంచెం పండినట్టు అనిపించింది కానీ టేస్ట్ చూస్తే చాలా పుల్లగా ఉందండి, అందుకే సగం సరిపోయింది. మీరు కూడా ఇలా తోటకూరతో మామిడికాయ వేసి ఖచ్చితంగా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, ఇలా ట్రై చేసి చూడండి. చింతపండు అయితే వేయలేదండి, ఈ మామిడికాయ పుల్లదనం సరిపోతుంది. ఈ ఉల్లిపాయని రఫ్గా చాప్ చేసుకున్నానండి. అలాగే ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇలా నిలువుగా చీల్చి వేసుకున్నాను.
ఇంకా నేను వాటర్ యాడ్ చేయట్లేదండి. కొన్ని అంటే కొన్నే, ఇక్కడ మీకు కనిపిస్తుంది వాటర్ ఎంత యాడ్ చేశానో అంత మాత్రమే యాడ్ చేశానండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే మనము ఆల్రెడీ ఈ తోటకూరని వాటర్లోంచి తీసి వేసాం కాబట్టి మనకి ఇంకా వాటర్ అవసరం లేదు. బట్ పప్పు వేసాము, కింద అడుగు అంటకుండా ఉండడం కోసం కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకోండి. ఈ మామిడికాయలోంచి కూడా వాటర్ వస్తాయి కదా, అన్నీ సరిపోతాయండి. ఇక్కడ కొంచెం పసుపు వేసుకున్నానండి, అలాగే కొంచెం నూనె కూడా వేసుకుంటున్నాను పప్పు పొంగకుండా ఉంటుందని. ఇంకొంచెం వాటర్ అండి, నేను చెప్పాను కదా కొంచెం వాటర్ వేసుకున్నానని. చూడండి చాలా లిటిల్ వాటర్ అండి. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానిచ్చానండి. అలాగే సిమ్లో ఒక 2 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేద్దామండి. ఈలోపు నేను ఇలా వెల్లుల్లిపాయలు తీసి ముక్కలు ముక్కల కింద కోసుకున్నానండి. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి కింద వాటర్ ఏమి నాకు ఎక్కువ లేవండి, నా కన్సిస్టెన్సీకి ఎంత సరిపోతుందో అంతే ఉన్నాయి. మీకు కొంచెం వాటర్ వచ్చింది అని అనిపిస్తే ఆ వాటర్ కొంచెం గ్లాస్లోకో గిన్నెలోకో తీసుకొని ఇలా బాగా మెదుపుకోండి. ఇలా మెదపడం వల్ల మనకి మామిడికాయ పప్పు అలాగే ఈ తోటకూర బాగా మిక్స్ అయ్యి మంచి రుచి వస్తుందండి. ఇక్కడ నేను కొంచెం కారం తీసుకున్నాను. యాక్చువల్గా అయితే కారం వేయకూడదు అనుకున్నాను, కానీ పచ్చిమిరపకాయలు అంత కారం లేవండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేశాను. మీకు రుచికి సరిపడా అంతా ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనము ఉప్పు కారం పచ్చి వేసాం కదా, సో అందుకని ఒక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టి ఉడికించుకున్నానండి. తర్వాత తాలింపు వేసుకున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. ఇంగువ వేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే హాఫ్ ధనియా పౌడర్, లేదంటే మీకు ధనియాలు కచ్చపచ్చిగా దంచైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైతే తోటకూర ఇష్టం లేదు, నేను తిననని మారం చేస్తారో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చాలా కమ్మగా ఉంటుంది. మీకు పులుపు ఇంకా ఎక్కువ కావాలి అంటే మొత్తం మ్యాంగో వేసేసుకోవచ్చండి. ఇలా తిరగమాత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పోపు వేసాం కదండి, ఇలా తిరగమాత వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అంతా ఈ కూరకి పట్టుకుంటుందండి. చూడండి చాలా యమ్మీగా ఉంది కదా, కలర్ఫుల్గా, అసలు తోటకూరతో చేసామా అన్నట్టుగా ఉంది. గోంగూర అంత రుచిగా ఉంది అండి. కానీ మనకి పోషక విలువలు కూడా ఇంపార్టెంట్ కదండి. అలాగే గోంగూరతో పాటు తోటకూర కూడా తింటూ ఉండాలండి. దీన్ని కాంబినేషన్గా ఇలా బెండకాయ 65 చేసుకొని అన్నంలోకి తిన్నామండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి.